ఇక్కడ చూస్తుంది మీరు ఒక కూలర్ టబ్ కదా. కూలర్ టబ్బులో ఎప్పుడులాగే కవర్లో పసుపు అయితే నాటాను. ఈ పసుపు ఎండిపోతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే కుండి కూడా చాలా వరకు ఖాళీ అయిపోయింది. అందుకని ఇంకా తీసేద్దాము అనుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే జస్ట్ ఇలా ఉంది కదా, ఇలా లాగితే వచ్చేస్తుంది. అసలు పసుపు ఉందా లేదా చూద్దాము ముందు. ఇదిగోండి దుంప. సో చక్కగా తయారవుతుంది. ఇక్కడ చాలా ఉంది, తవ్వుతున్నా చూద్దాం ఎంత ఉందో. దుంప అక్కడైతే ఏం లేదు, దీనికి ఎంత ఉందో చూద్దాం. ఇదిగోండి ఇక్కడ పసుపు దుంప. ఈ హార్వెస్ట్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. ఇప్పుడు ఈ కవర్ తుంచేయచ్చు మనం. కవర్ అయితే కట్ చేసాను. ఇదిగోండి ఇక్కడ ఇది పసుపు, ఇంకా ఇక్కడ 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 అంతే అనుకుంటా. సో ఇక్కడ ఒకసారి మొత్తం చూస్తాను, చూసి చెప్తా. ప్రస్తుతానికైతే ఇంత పసుపు వచ్చింది. ఇది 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 ఇది. సో చిన్న చిన్న కవర్లో కూడా పసుపు చక్కగా పెంచుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. మొత్తం తీస్తే ఈ చిన్న కవర్లో ఇంకా ఉంది పసుపు. చాలా బాగా వచ్చిందండి పసుపు. సో ఇలా ఒక చిన్న కార్నర్లో మనం పెట్టేసుకుంటే చిన్న గార్డెన్ అయినా సరే చక్కగా పసుపు పెంచుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ మట్టి కూడా చాలా ఘాటైన వాసన వస్తుంది. మీకు ఎక్కడ చిన్న పురుగు కూడా ఉండట్ల ఈ పసుపు ఘాటుకి. చూడండి ఇక్కడ ఇగో ఇంకా ఉంది. ఇంకా ఉంది. మొత్తం తీసిన తర్వాత మీకు నేను చూపిస్తాను. ఇది ఈ చిన్న కవర్లో ఉండి ఇంత పసుపు అయితే వచ్చింది. ఇది కూడా కస్తూరి పసుపు అంటారు. అంటే ఈ పసుపు చాలా సన్నగా ఉంటుంది. ఇదిగోండి ఎలా ఉంటుంది, ఘాటు కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఇంకోటి అంతకుముందు పెట్టినప్పుడు ఆ దుంప ఇలా కిందకి వెళ్ళిపోయి ఉంది. సో ఇక్కడ కూడా నాకు తెలిసి పసుపు ఉంటుంది. ఇది కూడా చూస్తాను.
అడుగున ఉంది పసుపు, తీస్తా మొత్తం. ఇక్కడైతే కావాల్సినంత పసుపు ఉంది, చూపిస్తా మీకు. ఇక్కడ ఇదిగోండి పసుపు చూసారా? బంగారం అంటారే, మన మిద్దె తోటలో వాళ్ళు బంగారం దొరికినా ఆశపడం, ఈ దొరికితే చాలండి ఎంత ఆనందపడిపోతాం. సో ఇక్కడ ఇదంతా పసుపు ఉంది. ఇగో సో ఇంత వచ్చింది. మొత్తం తీసిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. ఇంకా ఉంది, ఇగో చూసారా? సో ఇదండి మొత్తం ఒక చిన్న కుండి, అంటే కూల టబ్లో ఉన్నటువంటి కవరు పక్కన ఉన్నటువంటి మొక్క నుండి తీసినటువంటి దగ్గర దగ్గర ఇది వెయిట్ వేస్తే కేజీ పసుపు ఉంటుంది, ఎండితే మట్టుకు తక్కువ అవుతుంది. మనం మిద్దె తోటలకి బంగారం దొరికినా ఆనందం ఉండదు, ఈ వస్తే చాలు ఎంత ఆనందమో. చూడండి, పచ్చటి మేలిమి బంగారం. బయట దొరికే పసుపులు చాలా వరకు కల్తీ ఉంటున్నాయి కదా. ఇలా మనం మిద్దె తోటలో పసుపు పెంచుకుంటే కల్తీలు కూడా ఉండవు, మనం చాలా హ్యాపీగా ఉంటుంది ఇది చూస్తుంటే కదా. సో అందరూ మిద్దె తోట పెంచండి, మిద్దె తోటలో పసుపు కూడా పెంచండి. పసుపు మొక్కలు పీకితే ఇంత పసుపు అయితే వచ్చింది. సో ఇది దగ్గర దగ్గర కేజీన్నర నుండి 2 కిలోల పసుపు ఉంటుంది. చూడండి ఎంత బాగుందో.